దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధానానికి వచ్చిన మీరు దేవుని యొక్క మహిమ పొందుకోవాలి, దేవుని కృప పొందుకోవాలి, దేవుని యొక్క అభిషేకం పొందుకోవాలి, దేవుని కార్యాలు పొందుకోవాలి, దేవుని చేత స్వస్థత పొందుకోవాలి, దేవుని చేత విడుదల పొందుకునే మీరు వెళ్ళాలి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, వచ్చి నేనేమంటానంటే ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళొద్దు. మన యేసయ్య కూడా ఆయన ఖాళీగా వచ్చిన వారిని ఆయన నింపి పంపే అలవాటు ఉంది యేసయ్యకు. Praise the lord. ఖాళీగా వచ్చి ఖాళీగా ఆయన పంపడు. అర్థమవుతుందా? మిమ్మల్ని నింపే పంపుతాడు. ఎంత చక్కటి సాక్ష్యాలు విన్నాం. గర్భాలు లేని బిడ్డలు గర్భఫలాలు పొందుకుంటున్నారు, నడవలేని వారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడగలుగుతున్నారు, మరి పక్షవాయు రోగులు లేచి నడుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారు మీరు చూస్తున్నారు, విడుదల పొందుకుంటున్నారు. దేవుని యొక్క ప్రభావం మన మధ్య కదులుతుంది. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనలో మార్పు ఉందంటారా? ఆయనలో మార్పు లేదు. మార్పు లేని దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన ఆదిలో ఎంత శక్తిమంతుడో ఇప్పటికి కూడా అదే శక్తితో ఉన్నవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. ఆయనను ఆశ్రయించి వారికి కృపను చూపే దేవుడు ఆయన. విలాప వాక్యాల్లో రాయబడి ఉంటుంది, తన్ను ఆశ్రయించు వారికి యెహోవా దయచూపు దేవుడని. హల్లెలూయా. అవును, ఆయనను ఆశ్రయించు వారికి దయ చూపే దేవుడైన, కనికరం చూపే దేవుడైన, ఆయన వాత్సల్యతను చూపే దేవుడు ఆయన. ఎవరిని నిరాశతో పంపే అలవాటు యేసయ్యకు లేదండి. ఆయన దగ్గరికి ఎవరి విశ్వాసముతో ఆయన ఆశ్రయించి వచ్చినా ఆయన ఏం చేస్తాడంటే మిమ్మల్ని అందరినీ కూడా స్వస్థపరిచే పంపుతాడు. మీ జీవితాల్లో మీకు కావలసిన ప్రతి కార్యాలు కూడా ఆయన జరిగించే పంపుతాడు. అందుకని దేవుని బిడ్డలారా అందరూ కూడా విశ్వసించాలి, నమ్మకముతో ఆయనను ఆశ్రయించాలి. యెహోవా యందంట నమ్మకముంచిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరచడు. అవమానపరిచే దేవుడు కానే కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మహిమ కలిగిన దేవుడు అండి. ఈ భూమి మీద సంచరించిన దినాల్లో ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేశారు. మన దేవుడు ఎటువంటి వాడంటే ఉన్నదాన్ని లేనట్టుగా చేస్తాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన అన్నారు కదా, అబ్రహాముతో అన్నారు, అబ్రహామా నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా?
ఏమని ఉందంటారు మీరు చెప్పండి? యేసయ్యకి అసాధ్యమైంది ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. ఆయన ఏదైనా చేస్తాడు. హల్లెలూయా. మనం నమ్మకంతో ఉంటే చాలండి, ఆయన ఏదైనా చేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మీరు ఆయన నమ్మి వచ్చారు, ఆయనను ఆశ్రయించి వచ్చారు, ఆయన కృప కోసం వచ్చున్నారు, ఆయన కనికరం కోసం వచ్చారు, ఆయన దయ కోసం వచ్చారు, ఆయన వాత్సల్యత పొందుకోవడం కోసం వచ్చారు, ఆయన ద్వారా మేలును అనుభవించుదామని వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆశ చూస్తున్న దేవుడు మిమ్మల్ని తృప్తిపరిచి పంపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దగ్గరకు ఆశ్రయించిన వారిని ఎవరిని విడిచిపెట్టడండి. నువ్వు ఆయనను ఆశ్రయిస్తే చాలు. నువ్వు ఎంతో మందిని ఆశ్రయించి ఉండొచ్చు. నీ సహాయం కోసం, నీకున్న ఆపద సమయంలో, నీకున్న అక్కర సమయంలో ఎంతోమంది మనుషుల్ని ఆశ్రయించి ఉండొచ్చు. నీ బంధువుల్ని, నీ స్నేహితుల్ని, నీ రక్త సంబంధికుల్ని, నీ తోబుట్టువుల్ని అందరినీ కూడా నువ్వు ఆశ్రయించి ఉండొచ్చు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, అక్క నాకు సహాయం చేయి, నేను చాలా ఆపదలో ఉన్నాను, అన్నా నాకు సహాయం చేయి, నేను చాలా ఆపదలో ఉన్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను, ఈ అప్పులు తీర్చుకోలేకపోతున్నాను, ఈ యొక్క బాధల నుంచి బయటకు రాలేకపోతున్నాను, నాకు సహాయం చేయమని వారిని వెళ్ళి నువ్వు ఆశ్రయించి ఉండొచ్చు. కానీ ఏ మనుషుని దయ నీ మీదకు రాలేదు అనేమో, ఒకవేళ నీ అన్నయ్య నిన్ను పట్టించుకోలేకపోయాడేమో, ఒక నీ అక్క, ఒకవేళ నీ సహోదరి నిన్ను పట్టించుకోలేకపోయారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు నిరాశతో తిరిగి వచ్చేసావు కదా, ఎన్నోసార్లు బాధపడుతూ తిరిగి వచ్చావు కదా. నాకు తోబుట్టువులుండే ఉపయోగం ఏంటి? నాకు రక్త సంబంధికులుండే ఉపయోగం ఏంటి? నా కష్ట సమయంలో నన్ను ఎవరు ఆదుకోలేదు, వారి దగ్గరికి నేను సహాయం కోసం వెళ్తే, నేను వారిని ఆశ్రయించి వెళితే నాకెవరూ నాకు సహాయం చేయలేదు అని ఒక్కొక్కసారి కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉండి ఉండొచ్చు, ఒక్కొక్కసారి వేదనలో నువ్వు ఉండి ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవునిని ఆశ్రయిస్తే మాత్రం నిన్ను వదిలేసే దేవుడు కాదు. నీకు ఎంత సహాయమైనా చేయగలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఆయన ఆశ్రయించిన వారిని విడిచిపెట్టడు. ఆయనను ఆశ్రయించిన వారిని త్రోసివేసే అలవాటు ఆయనకు లేదు. ఆయనను ఆశ్రయించిన వారికి కృప చూపే దేవుడుగా మనం ఆరాధిస్తున్న యేసయ్య ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది డాక్టర్లను ఆశ్రయించి మరి ఎన్నో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి తిరిగి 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 వేశారే. ఎంతో ధనాన్ని ఖర్చు చేసుకొని ఎంతో నిరాశతో, ఇక నాకు ఈ రోగం తగ్గదు, డాక్టర్లు చెప్పారు నీకు రోగం పోదని, నీకు వచ్చింది మరణకరమైన రోగం అని చెప్పారు, దానికి మెడిసిన్ లేదన్నారు. ఒకవేళ నువ్వు కూడా కుంగిపోయి ఉన్నావేమో, ఒక నిరాశ నిన్ను వెంటాడుతుందేమో, వేదన కలిగిన హృదయంతో నువ్వు ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని కృప కోసం వచ్చావు కదా. డాక్టర్లను ఆశ్రయించిన నాకు ఫలితం రాలేదు, డాక్టర్లను ఆశ్రయించిన నా గర్భం తెరవబడలేదు, డాక్టర్లను ఆశ్రయించిన మరి నాకున్న సమస్య తొలగిపోలేదు, నా రోగం నయం కాలేదు, నా వ్యాధి తొలగిపోలేదు, నా సమస్య క్లియర్ కాలేదు.
ఇంకా నేను దేవుణ్ణి ఆశ్రయించాలని ఈరోజు యేసయ్యను వెతుక్కుంటూ వచ్చావు కదూ, యేసయ్యను ఆశ్రయించడానికి వచ్చావు కదా. మరి యేసయ్యను ఆశ్రయిస్తే డాక్టర్ లాగా నిన్ను విడిచిపెట్టేవాడు కాదాయన. ఆయన నీకు ఏ వ్యాధి ఉన్నా నిన్ను బాగు చేస్తాడాయన. నీవు వివాహమై ఎన్ని సంవత్సరాలైనా నీ గర్భాన్ని ఆయన తెరవగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఈరోజు ఆయనను ఆశ్రయించిన నిన్నే చూడబోతున్నాడు ఆయన, నిన్నే తాకబోతున్నాడు ఆయన, నీ గర్భాన్ని దర్శించబోతున్నాడు ఆయన, నీ శరీరాన్ని ముట్టుకోబోతున్నాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది యేసయ్యను ఆశ్రయించి దేవుని కృప పొందుకున్నారు. దేవుని యొక్క మరి దేవుని చేత మేలులు అనుభవించారు, దేవుని చేత అద్భుత కార్యాలు పొందుకున్నారు. ఎవరిని విడిచిపెట్టలేదు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ కృప చూపుతాడు ఆయన. ఆయన దయ చూపే దేవుడు. అదే విలాప వాక్యాల్లో రాస్తున్నాడు భక్తుడు యిర్మీయా రాస్తున్నారు ఆయన. ఆయన తనను ఆశ్రయించు వారికి యెహోవా దయ చూపే దేవుడని, ఆయన ఆశ్రయించే వారికి ఆయన దయాళుడు అని. అవునండి, ఆయన దయ చూపిస్తాడు. ఆయన కనికర పూర్ణుడు, కఠినుడు కాదండి, కృప చూపే నాథుడండి. ఆయన నీకు నీ జీవితాల్లో అద్భుతం చేయగలిగిన దేవుడండి. ఈరోజు నీ పరిస్థితులు ఆయన మార్చబోతున్నాడండి. ఈరోజు నా కోర్టుల చుట్టూ తిరిగేవేమో, ఈరోజు నువ్వు లాయర్లను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నామో నీకు న్యాయం జరగాలని. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబం కోసమే కావచ్చు, నీ కుటుంబం కట్టబడాలని, భార్యాభర్తలు ఏకమవ్వాలని ఎన్నో సంవత్సరాలుగా లాయర్ల చుట్టూ తిరిగి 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 నీకు న్యాయం జరగక, వారిని ఆశ్రయించిన ఫలితం రాక, ఒకవేళ నీ భూములు వేరే వారి స్వాధీనంలో ఉంటే, ఒకవేళ నీకున్న ధనమంతా వేరే వారి స్వాధీనంలో ఉంటే, ఎవరో న్యాయం చేయమని నువ్వు అనేక మందిని ఆశ్రయించావు. కొంతమంది రాజకీయ నాయకులను ఆశ్రయించావు, కొంతమంది లాయర్లను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నావు. ఎక్కడికి వెళ్ళినా నీకు న్యాయం జరగలేదు, ఎవరిని ఆశ్రయించినా నీకు ఫలితం దక్కలేదు. ఈరోజు నువ్వు నిరాశతో నువ్వు మిగిలిపోయి ఉన్నావేమో, కానీ నువ్వు రావాల్సిన చోటుకి వచ్చావు. ఈ రోజున ఎవరి దగ్గరికి వచ్చావంటే నీకు న్యాయం జరిగించే దేవుని దగ్గరికి వచ్చావు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు అన్యాయం చేయడు ఆయన. ఎంతమంది లాయర్స్ నీ దగ్గర ధనం తీసుకుని నీకు న్యాయం చేయకుండా ఈరోజు నిన్ను వట్టివానిగా వట్టివానిగా మిగిల్చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఇలా మోసపోయానే, ఆయన నాకు న్యాయం చేయలేకపోయాడే, నాకున్న ధనాన్ని కూడా నేను ఖర్చు చేసుకున్నానే, నేను లాస్ అయిపోయానే అని బాధపడుతూ కృంగిపోయిన దినాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అన్యాయస్తుడు కాదు మన దేవుడు. మన దేవుడు న్యాయాధిపతి అయిన దేవుడు. హల్లెలూయా. నీకు న్యాయం తీరుస్తాడు ఈ రోజున, నీకు న్యాయం జరిగిస్తాడు ఈ రోజున ఈ దేవాది దేవుడు. నీకు ఏది కావాలో అది నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే ఈరోజు మీరు ఆయనను ఆశ్రయించి వచ్చారు కనుక ఈరోజు దేవుడు నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు నాన్న. ఆయన నీ కన్నీరు తుడవబోతున్నాడు నాన్న. నీ కష్టాలను అర్థం చేసుకునే దేవుడు ఆయన, నీ పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడు ఆయన. ఒక న్యాయాధిపతికి నీకు బాధ ఏం తెలుస్తుంది?
లాయర్ గారికి నీకేం తెలుస్తుంది? నువ్వెంత అప్పు తీసుకొచ్చి ఆ ధనము లాయర్కి ఇచ్చావో ఆయనకేం అర్థమవుతుంది? నువ్వెంతమంది కాళ్ళు పట్టుకుంటే ఆ ధనము చేతికి వచ్చిందో లాయర్కి ఏం అర్థమవుతుంది? నువ్వెంత ధనం తీసుకుని నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ నీ బాధ ఏం అర్థం చేసుకుంటున్నాడు? ఎవరికి అర్థమైద్ది నాన్న నీ బాధ? ఎవరికి అర్థమైద్ది నాన్న నీ సమస్య? కానీ నేను అర్థం చేసుకునే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడని యేసు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారా? నీ బాధను అర్థం చేసుకుంటాడు ఆయన, నీ సమస్యను అర్థం చేసుకుంటాడు ఆయన, నీ కన్నీళ్ళని అర్థం చేసుకుంటాడు ఆయన, నీ వేదనను అర్థం చేసుకునే దేవుడు ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రతి బాధను అర్థం చేసుకుంటాడు నాన్న. నీ భర్త నిన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, నీ భార్య నిన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, నీ బిడ్డలు నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ తల్లిదండ్రులు నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ తోబుట్టులు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. నీ బాధ ఎవరికి అర్థం కావట్లేదు. నా బాధ ఎవరికి అర్థం కావట్లేదు యేసయ్యా, ఎవరికి నా బాధ అర్థం కావట్లేదని కుమిలిపోతున్నావు, కృంగిపోతున్నావు. కానీ యేసయ్య నీ బాధ అర్థం చేసుకుంటున్నాడు. యేసయ్య నీ కన్నీళ్ళని అర్థం చేసుకుంటున్నాడు. యేసయ్య నీ కష్టాన్ని అర్థం చేసుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఒక రోజున దేవుని పాద సన్నిధికి ఒక తల్లి వచ్చి కన్నీళ్లతో మొర్రు పెట్టుకుంటుందంట. దేవా, నా బాధని నువ్వు అర్థం చేసుకో అయ్యా, ఎన్ని నిందలు అనుభవిస్తున్నానో, ఎంత అవమానపడుతున్నానో, ఎంత అవహేళన చేయబడుతున్నానో, నా తోటి సహోదరి అయ్యా నన్ను ఎంతగానో ద్వేషిస్తుందయ్యా, ఎంతగానో నన్ను నిందిస్తుందయ్యా, అయ్యా నాకు బిడ్డలు లేరని ఎంతో అవమానపరుస్తుందయ్యా, నా బాధ నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, నా భర్తకు నేను చెబుతుంటే నా భర్తకు కూడా అర్థం కావట్లేదయ్యా, నేనున్నానుగా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటున్నాడు. అయ్యా నా కన్నీళ్ళకి ఎవరికి అర్థమవుతాయి? నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? ఎన్నో రోజుల సూటిపోటి మాటలు తట్టుకోలేకపోతున్నా, గుండె బరువైపోతుంది. అయ్యా నా బాధను అర్థం చేసుకునేవాడు నువ్వు ఒక్కడవే, నా కన్నీళ్ళు అర్థం చేసుకునేవాడు నువ్వు ఒక్కడవే, నా సమస్యను అర్థం చేసుకునేవాడు నువ్వు ఒక్కడవే కదా డాడీ, అందుకని నీ దగ్గరికి వచ్చాను ప్రభు అని ఆ మందిరంలో ఆ యేసయ్య పాదాలు పట్టుకుని, ఆ దేవుని పాదాలు పట్టుకొని షిలోహులో ఉన్న మందిరంలో కన్నీటితో ప్రార్థన చేసిందంట హన్నా. దేవుని బిడ్డారా, ఒకటి మూలుగులు మూలుగుతుంది, పైకి కూడా చెప్పుకోలేకపోతుంది ఆ బాధ. అక్కడే ఏలీ అనే యాజకుడు ఉన్నాడండి మందిరంలో. ఆయన అనుకుంటున్నాడు ఏమనంటే, ఏమిటి ఉదయకాలమే వచ్చి మత్తురాలై ఉంది, ఏమేమో మాట్లాడుతుంది, ఏమేంటో మూలుగుతుంది, మత్తుతో ఉందని ఆయన అనుకుంటున్నాడు. ఆమె బాధ ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఒక యాజకుడైనా కూడా ఆయనకి ఆమె బాధ అర్థం కాలేదు. ఆమెను పిలిచాడు. పిలిచి, ఏంటమ్మా ఉదయకాలమే వచ్చి ఏంటి నువ్వు మత్తురాలై ఉన్నావు అంటే, ఆమె అంటుంది, అయ్యా నేను మత్తురాలై లేనయ్యా, నా బాధ నా దేవునికి చెప్పుకుంటున్నానయ్యా, నా మూలుగులు నా దేవునికి చెప్పుకుంటున్నానయ్యా, ఎన్నో సంవత్సరాలుగా పడుతున్న బాధ నా దేవునికి చెప్పుకుంటున్నానయ్యా, నా కష్టం నా దేవునితో పంచుకుంటున్నానయ్యా, నా ఇబ్బంది నా అవమానాన్ని నేను నా దేవునికి చెప్పుకుంటున్నానయ్యా, ఎందుకనంటే ఆయన అర్థం చేసుకుంటాడని, ఆయన నా కన్నీళ్ళకు పరిష్కారం ఇస్తాడని, నా బాధను తీసివేస్తాడని, నా వేదన తొలగిస్తాడని ఆయనకే నేను మొర్ర పెట్టుకుంటున్నానయ్యా, ఆయనకే నా వేదన చెప్పుకుంటున్నానయ్యా అని అంటే ఆయన అన్నాడు, బిడ్డలు లేరా నీకు అని అంటే, అవునయ్యా నాకు బిడ్డలు లేరని నేను నా దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటున్నానంటే ఆ యాజకుడు అంటున్నాడు, ఇశ్రాయేలీయుల దేవుడు నీ మనవి ఆలకించి నీకొక చక్కని బిడ్డను అనుగ్రహించునుగాక వచ్చే సంవత్సరానికల్లా అన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. ఆ యాజకుడు కూడా అంటున్నాడు, నీ బాధ నేను అర్థం చేసుకోలేకపోయాను బిడ్డ, కానీ నువ్వు ఏ దేవునికైతే మనవి చేసుకున్నావో ఆ ఇశ్రాయేలీల దేవుడు ఆయన సజీవుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన నీ బాధను అర్థం చేసుకునేవాడు. నీ కన్నీళ్ళు ఆయనకు అర్థమవుతాయి, నీ హృదయంలో వేదన ఆయనకు అర్థమవుద్ది, నీ సమస్య ఆయనకు అర్థమవుద్ది, నీకున్న బాధ వేదన ఆయన అర్థం చేసుకుంటాడు బిడ్డ. ఆయన నీ మనవి ఆలకించి నీ గర్భాన్ని తెరుస్తాడు బిడ్డ. వచ్చే సంవత్సరానికల్లా నువ్వు చక్కని బిడ్డను ఎత్తుకుంటావని ఆ యాజకుడు చెప్పి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, అన్న మూలుగులు, అన్న వేదన, అన్న బాధ, ఆ యొక్క బాధ ఎవరు అర్థం చేసుకోలేకపోయారు, కానీ దేవుడు అర్థం చేసుకున్నాడు. అన్న గర్భాన్ని ఆయన దేవాది దేవుడు తెరిచి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుతామండి. గొడ్రాలు అయిన హన్నా గర్భాన్ని దేవుడు తెరిచాడండి. ఆమె నింద యేసయ్య కొట్టివేశాడండి. ఆమె కన్నీళ్లు నాట్యంగా మార్చేశాడండి. అందుకని ఆమె గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ స్తోత్ర గీతాలు పాడుతుంది తన బిడ్డను ఎత్తుకొని. ఈ దేవుని బిడ్డలారా, అటువంటి సంతోషం దేవుడు ఈ రోజు నీకు కూడా కలుగజేయబోతున్నాడు. నీ బాధను అర్థం చేసుకునే దేవుడు, నీ వేదనను అర్థం చేసుకునే దేవుడు, నీ కన్నీళ్ళు అర్థం చేసుకునే దేవుడు, నీ కష్టాన్ని అర్థం చేసుకునే దేవుడు, నీ లోటును అర్థం చేసుకునే దేవుడు. నువ్వు అప్పుల్లో నలిగిపోతూ ఎంత వేదన పడుతున్నావో, అప్పులు తీర్చలేక ఎంత బాధపడుతున్నావో, రోజు యేసయ్య పాదాలు పట్టుకుని ఎంత ఏడుస్తున్నావో, అయ్యా నాయన నాకెవరు సహాయం చేసేవారు లేరయ్యా, నా బాధ నువ్వే అర్థం చేసుకుంటావు ప్రభు అని నువ్వు రోజు ఏడుస్తున్నావు కదా, కన్నీరు గారుస్తున్నావు కదా, నీ బాధను అర్థం చేసుకునే దేవుడు ఈ రోజున ఈ పగటి వేళ నీ మధ్య కదలబోతున్నాడు, నీ మధ్య సంచరించబోతున్నాడు. మీ గర్భాలు తెరవబడబోతున్నాయి ఈ రోజున. నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగాలు దేవుడు అనుగ్రహించబోతున్నాడు ఈ రోజున. ఈ రోజున మీ అప్పులు కాడి విరిగిపోబోతుంది ఈ రోజున. మీ కుటుంబ సమస్యలు తొలగిపోబోతున్నాయి ఈ రోజున. మీ బాధ, వేదన, నిట్టూర్పులన్నీ కూడా ఈ రోజున కొట్టివేయబడబోతున్నాయి. మీ అంగలార్పు దేవాది దేవుడు నాట్యంగా మార్చేస్తున్నాడు. మీ అంగలార్పు దేవుడు దేవాది దేవుడు నాట్యంగా మారుస్తున్నాడు. ఇది ఒక రోజున దుఃఖముఖురాలై దేవుని సన్నిధానంలో మూలుగులతో విజ్ఞాపన చేసిన హన్నా ఆమె సంతోషముతో స్తోత్ర గీతాలు పాడుతుంది కుమారుణ్ణి ఎత్తుకొని. హల్లెలూయా. అటువంటి గొప్ప ఆశీర్వాదం ఈ దినాన మీరు కూడా పొందుకోబోతున్నారు.